నమస్కారం ఒకరోజు ఆలస్యంగా అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం స్నేహితులరా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటా ఉన్నాం బహుశా పెద్ద పెద్ద అధికారులు లేక పెద్ద పెద్ద రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవాళ్ళు మీకు కనపడడం లేదేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున న్యాయబద్ధమైన డిమాండ్లతో అనేక ఉద్యోగ వర్గాల వారు ఆందోళన పథంలో దాదాపు మూడు వారాల నుంచి రాష్ట్రంలో పునఃసంగతి గుర్తు చేస్తూ ఉన్నాం ప్రత్యేకించి మున్సిపల్ కార్మికుల సమ్మెకు వస్తే రాకముందు పారిశుద్ధ్య కార్మికులు దేవతల్లాగా కీర్తిస్తూ వాళ్ళకి పనిచేసుకునే ప్రాంతంలో రక్షణ పరికరాలే కాకుండా ఎక్కువగా వాళ్ళు ఈ మురికి సంబంధించిన పరిస్థితులకు ఎదుర్కొంటారు కాబట్టి వైద్యపరమైన ప్రయోజనాలు కలగజేస్తాం దాదాపు ఆరు వేల రూపాయల దాకా మేము ఇస్తామనే విధంగా మాట్లాడడం అధికారం వచ్చినాక కూడా దాన్ని పునరుద్ఘాటించడం జరిగిన విషయం గుర్తు చేస్తా ఉన్నాం దయచేసి ప్రభుత్వ పెద్దలారా మీరు జనాలు లేఖ రండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున ఒక చెత్త కుప్పలాగా ఒక మురికి కూపం మారిపోయింది ప్రజారోగ్యం అన్నది మీ యొక్క పంతాలకు లేకుంటే మీ యొక్క రాజకీయమైన అంశాలకు లోనై ప్రజా ఆరోగ్యాన్ని రోజున మీరు పరంగా పెడుతున్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతూ ఉన్నాం ఏ మూల పోయినా ఏ రోడ్ ఎక్కినా సరే విశృంఖలంగా చెత్తబడ్డం పందులు పుక్కలు సంచారం ఒక దుర్వాసన రాష్ట్రం రాష్ట్రమే ఈరోజున కుళ్ళిపోతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం మేమేమి మనీ రాజకీయంగా మాట్లాడడంలే ఈ రాష్ట్ర పౌరులుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు మున్సిపాలిటీలకు పనులు కట్టేవాళ్ళుగా కనీసమైన బాధ్యత ప్రజా ఆరోగ్యాన్ని సంరక్షించాల్సిన అవసరం ఉంది మీకు అని తెలియజేస్తూ ఉన్నాం బ్యాక్టీరియా పెరుగుతుంది రోగకారక క్రిములు పెరగడం ప్రారంభిస్తాయి ఇంక దాదాపు ఇప్పటికే అది అది చూస్తూ ఉన్నాం ప్రజలు తెలియని అనారోగ్యంలో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నారు ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకరు ఏదో ఒక ఇబ్బందితో చూసుకునే పరిస్థితిని గమనిస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నాం కనుక తక్షణం మీరు మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కరించాలి చెప్పిన మాటలు నిలబెట్టుకోవాలి ఇవి కాని పక్షాన ఆంధ్రప్రదేశ్ మొత్తం రోగాల మయమైపోతుందని చెప్పడానికి బాధపడతా ఉన్నాం చింతిస్తూ ఉన్నాం అట్లాగే అంగన్వాడీలు సర్వశిక్షా అభియాన్లో ఆనాటి సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ కూడా ఈరోజున మీరిచ్చిన మాటల ప్రకారమే తీర్చలేదని సమ్మెలో ఉన్నారు రాష్ట్రం మొత్తం సమ్మెలో ఉండడం అన్నది ఎవరికీ మంచిది కాదు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కూడా సమ్మె ఆలోచన లేకపోతే ఆందోళన ఆలోచన చేస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి కరెంటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో సహా కనుక ప్రభుత్వం పరిపాలన చేయమని కోరుతూ ఉన్నాం తక్షణం వీళ్ళ సమస్యలు పరిష్కరించండి మీరేదో చేస్తున్నాం కదా అంటే కుదరదు ఇక్కడ రావాలి బయటికి శాసనసభ్యులు మంత్రులు బాధితాయితన పదవుల్లో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోకి వెళ్ళి పరిశీలించాల్సిన అవసరం ఉంది చివరికి రాత్రి పూట వీధి లైట్లు కూడా వెలగని పరిస్థితి చూస్తూ ఉన్నాం అనేక పట్టణాల్లో ఈ రోజున రేపు పొద్దున ఏదైనా ధనగ్రహణం జరిగితే దానికి బాధ్యత వహించాల్సింది ఎవరో కూడా మీరే చెప్పాల్సిన అవసరం ఉంది కనుక తక్షణం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించమని ప్రజారోగ్యాన్ని పరంగా పెట్టద్దని ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవద్దని దాదాపు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మున్సిపాలిటీకి గ్రామ పంచాయతీ అన్నిటి కూడా పన్నులు చెల్లిస్తున్న వాళ్ళుగా మీరు బాధ్యత తీసుకోమని డిమాండ్ చేస్తూ ఉన్నాం మా తరఫున ఎవరెవరైతే న్యాయబద్ధమైన డిమాండ్ల కోసం తమ కూడా కొనసాగిస్తున్నారో వారందరికీ కూడా మేము ఆ మద్దతుని తెలియజేస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాను మీరు మీరు చాలా అనుకుంటారు పొలిటికల్ అనౌన్స్మెంట్ అన్నది మీరు అందరూ ఆంధ్రప్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చాలా ముందుగా ఎన్నికల వాతావరణంలోకి తీసుకెళ్లారు కారణం ఎవరైనా పక్క పెట్టేస్తే పరిపాలన ప్రజల ఆరోగ్యం ఇవి ముఖ్యమైన కాలంలో ఉన్నాం ఉన్నాం చిరుకు సమస్యలన్నీ ఏమీ లేనట్లు ఎన్నికలే సమస్య అయినట్లు ఈరోజు ఆ విధంగా దీన్ని మార్చే ప్రయత్నం చూస్తూ ఉన్న బహుశా ఇది ప్రణాళికాబద్ధంగా జరుగుతుంది ఏమో అనిపిస్తుంది నాకైతే కాబట్టి దాదాపు ఆరు నెలల నుంచి ఒక ఎన్నికల వాతావరణం ఈ రాష్ట్రంలో కలగజేసే పరిస్థితి చూస్తూ ఉన్నాం రాజకీయమైన అంశాలు మాట్లాడే కాలం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ రాజకీయాలు మాట్లాడతారు ఇక్కడ కూర్చున్న వాళ్ళ మేము కూడా రాజకీయాలు మాట్లాడతాం ఈరోజు ప్రజల పక్షాన రాజకీయ పార్టీగా రాజకీయ పార్టీలు పనిచేసే వాళ్ళుగా అట్లాగే ప్రజల్లో భాగంగా వాళ్ళ సమస్యలు తీర్చమని డిమాండ్ చేయడానికి ఇక్కడ కూర్చున్నాం అవసరమైతే కూడా ప్రత్యక్ష కార్యాచరణ కూడా మద్దతుగా తీసుకెళ్తామని తెలియజేస్తాం యా యాక్చువల్లీ కరోనా సమయంలో పెద్ద ఎత్తున పనిచేస్తాం ఆ రోజున అందరికి కూడా కరోనా వచ్చి ఇక్కడికి వచ్చిన మా అందరికి ఆల్మోస్ట్ అనేది కరోనా వచ్చి కాకపోతే ఇప్పుడు అవేర్నెస్ పెరిగింది ఇప్పుడు వచ్చిన వేరియంట్ అంత డేంజర్ లేదు అని చెప్తా ఉన్నారు అయినప్పటికీ కూడా ఏ మాత్రం జబ్బు కూడా జబ్బేది ఒళ్ళు బాధ పెట్టుకోవడమే ఆ కుటుంబం ఆ మాత్రం ఇబ్బంది పడ్డమే ప్రజలు జాగ్రత్త వహించాలి ప్రభుత్వాలు కూడా అందుకు తగిన విధంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఏర్పాట్లు అంటే జబ్బు వచ్చినాక బిడ్డీయడం కాదు జబ్బు రాకముందే ఏం చేయాలనే విషయాన్ని గమనించడం చేయాలా అందులో భాగంగానే మాట్లాడుతూ ఉన్నాం అనేక అంశాలున్నాయి ఈరోజు చలికాలం వ్యాధులు ఇప్పుడు శ్వాసకో సంబంధించిన వ్యాధులు విపరీతంగా వచ్చే కాలం ఇది కాబట్టి ప్రభుత్వాల్ని చేయమని కోరుతా ఉన్నాం కనుక సమస్యలను పక్కకు పెట్టేసేసి కేవలం రాజకీయాలు మార్డుకునే విధంగా మార్చే ప్రయత్నాన్ని నేను ఖండిస్తా ఉన్నాను షర్మిళ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని మా పార్టీ పెద్దలు చెప్పారు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క అసలు రాజకీయ వారసత్వాన్ని ఆలోచన అట్లాగే ఆశయాల వారసత్వాన్ని కొనసాగించే పార్టీగా ఆ ఆశయాలు కాంగ్రెస్ పార్టీ ఆశయాలను సాధించేందుకోసం షర్మిళ గారు రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తూ ఉన్నాం అందరిని రమ్మని కూడా కోరుతా ఉన్నా అంత మాట్లాడడానికి నాకు సమాచారం లేదు వారు పార్టీలోకి వస్తారని సమాచారం ఉంది వాళ్ళు తొందరగా రావాలా ఖచ్చితంగా మిగతా వాళ్ళని కూడా రమ్మని కోరుతా ఉన్నాను మిగతామని నాకు నా అంచనా ఎప్పుడు కూడా ఎందుకంటే నేను ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను ఎవరి నాయకత్వం మీరు చెప్పాను కదా సమస్యల్ని ప్రజల్ని పక్కకు నెట్టేసి రాజకీయాలే సమస్యగా చూపించే కాలాన్ని చూస్తూ ఉన్నాం ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుకుందాం ఈరోజు అనంతపురం మనం కిందికి దిగితేనే చెత్త అసలు బైక్లో వస్తే కళ్ళు మంటేస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వాలు ఒక విధంగా ఆలోచించగానే ప్రజలుగా మనం ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలు కృషి చేయాలన్న ఒత్తిడి చేయాల్సిన అవసరం నమ్ముతూ ఉన్నాం